నా ఉపాధ్యాయ వృత్తిలో వృత్తిని నిర్వహించడమే కాకుండా సమాజంలో కూడా మన మలిదశ ఉద్యమం, తెలంగాణ ఉద్యమంలో కూడా మనకు 42 డేస్ సకల జనుల సమ్మె జరిగితే ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా నేను ఇంట్లో ఉండలేదు. ప్రతిరోజు ఉద్యమంలో వంట వార్పు, బతుకమ్మ, ఇలా రకరకాల ప్రోగ్రామ్స్ చేశాను. సండేలు, మండేలు, ఏ రోజు పండగ రోజైనా కూడా ఒక్కరోజు కూడా నేను ఇంట్లో లేకుండా ఆ మలిదశ తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకోవటం జరిగింది. అట్లాగే కరోనా కాలంలో కూడా మనకు ఆల్టర్నేట్ డేస్ ఇచ్చింది గవర్నమెంట్ రమ్మని. కానీ నేను మాత్రం అంటే స్కూల్ ఉండి వదిలి ఉండలేను కాబట్టి రెగ్యులర్గా రోజు రావటం జరిగింది. రెగ్యులర్గా రోజు రావడమే కాకుండా కరోనాలో కూడా ఫస్ట్ రాష్ట్రంలోనే ఫస్ట్ అనుకుంటా మా పాఠశాల జూమ్ క్లాసెస్ నిర్వహించింది. జూమ్ క్లాసెస్ ద్వారా విద్యార్థులకు మేము క్లాసెస్ నిర్వహించడం జరిగింది. అట్లాగే కరోనాలో మా టీచర్స్ కొంతమంది డాన్స్ నేర్చుకోవటం జరిగింది, యోగా క్లాసులు నేర్చుకోవటం జరిగింది. ఈ విధంగా పాఠశాలలో గుర్తు చేసుకుంటూ ఉంటే ఎన్నో మధురాను స్మృతులు, ఎన్నో జ్ఞాపకాలు, ఇవన్నీ కూడా నాకు ఎంతో సంతృప్తినిచ్చాయి ఈ 36 సంవత్సరాల ఈ వృత్తిలో. అంతేకాకుండా నేను ఇక్కడ ఇంకా నా గురువులకు కూడా నేను అంటే ఆ గురువుల యొక్క బోధన ఫలితంగా నేను ఈ ఉపాధ్యాయ వృత్తిని నిర్వహించడం వారికి సదా రుణపడి ఉంటాను. అట్లాగే గవర్నమెంట్ అంటే మన స్కూల్ ఎడ్యుకేషన్ కూడా నేను ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆ స్కూల్ ఎడ్యుకేషన్ నేను ఉపాధ్యాయ వృత్తిలోకి రావడం, గవర్నమెంట్ ద్వారా నేను వృత్తిలో ఉండి ఇంతమంది విద్యార్థులకు విద్యను అభ్యసింపజేయటం, వారికి నేర్పటం, ఇవన్నీ చేయడానికి నాకు ఒక అవకాశం ఇచ్చింది కాబట్టి స్కూల్ ఎడ్యుకేషన్ కూడా నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరి సహకారానికి ఎంతో కృతజ్ఞతలని. Thank you. Thank you. ఈరోజు నా ఈ కార్యక్రమానికి వచ్చేసిన వివిధ సంఘాల నాయకులందరికీ కూడా ఈ సభాముఖంగా కృతజ్ఞత తెలుపుతున్నాను, ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir, thank you. ఇంకా ఈ అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎవరినైనా నొప్పించినా, ఏమైనా చెప్పినా కూడా అది అడ్మినిస్ట్రేషన్ లో భాగంగా అనుకొని మన్నిస్తారని అనుకుంటున్నాను. Thank you, thank you.
Thank you madam. మీ 7 సంవత్సరాల సర్వీసును 30 అన్నీ కూడా ఏ అంశం కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరి గురించి ఇక్కడ పాత స్టాఫ్, కొత్త స్టాఫ్ అందరినీ కూడా నెమరు వేసుకుంటూ మీ యొక్క సర్వీస్ను వివరించి మరి మీ భావోద్వేగమైనటువంటి ఉపన్యాసానికి అందరూ.